harekrishna. రథ సప్తమి భూమిపైన జీవరాశుల మనుగడ జరుగుతుంది అంటే దానికి కారణం సూర్యుడు. అందుకే కనిపించే దైవం సూర్య భగవానుడు అని అందరూ ఒప్పుకుంటారు. ఇది జగమెరిగిన సత్యం. అసలు ఈ రథ సప్తమి అంటే మాఘమాసం శుక్లపక్షం సప్తమి, అంటే మాఘమాసం మొదలైన 7వ రోజుకి రథ సప్తమి వస్తుంది. అంటే ఈ రథాన్ని నడుపుతున్నది ఎవరు? సూర్య భగవానుడు. 7 గుర్రాలతో ఆ రథాన్ని నడుపుతున్నారండి. అంటే ఈ వారానికి 7 రోజుల సంకేతం. ఆ రథానికి ఎన్ని చక్రాలు? 12 చక్రాలు, 12 రాసులతో. అందుకే జ్యోతిష్యులు కూడా 12 రాసులతో కంపేర్ చేస్తారు. అంటే మనకి దక్షిణాయనం నుంచి ఉత్తరాయణం వరకు తిరుగుతున్నారన్నమాట. ప్రాక్టికల్గా చెప్పాలంటే యూటర్న్ తీసుకుంటున్నట్టుగా. అంటే ఇప్పుడు రథాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. మనకి సంక్రాంతికే ఉత్తరాయణం వచ్చేసింది అంటారు. అంటే ఉత్తరాయణం మొదలు అది. కానీ దక్షిణాయనం నుంచి ఉత్తరం వైపే ఆయన ప్రకాశం మొదలుపెట్టేది ఈరోజు ఉదయం 4:37 నుంచి. కానీ సూర్యోదయం వేరు, మన రథ సప్తమి ఘడియలు వేరు. అలా రథ సప్తమి మొదలవుతుంది. సూర్యుడు ఒక రౌండ్ అంటే విశ్వంలో ఒక రౌండ్ తిరగాలి అంటే 360 డిగ్రీలు తిరగాలి అంటే 360 రోజులు పడుతుంది. మనకి ఈ భూమి అనేది ఇదొక గ్రహం కదా, దీని మీద మనకి ఒక రోజు అంటే 24 గంటలు, అది కాలమానం ప్రకారం జరిగింది. మనం పైకి వెళ్ళే కొద్దీ, విశ్వంలోకి వెళ్ళే కొద్దీ కాలము చాలా వేగంగా పరిగెత్తుతుంది. అందుకే ఒక్కొక్క డిగ్రీకి ఒక్కొక్క రోజు మనకి ఇక్కడ గడుస్తుంది. అందుకే 360 డిగ్రీస్కి 360 డేస్ అంటే 1 ఇయర్ పడుతుంది. సూర్యుడు మొత్తం ఒక రౌండ్ కొట్టాలి అంటే 1 ఇయర్ పడుతుంది అని దాని అర్థం. విశ్వంలో సూర్యుడు ఎలా ప్రకాశిస్తున్నాడో అలాంటి గ్రహాలు 12 ఉన్నాయండి. సూర్యుడు కాక ఇంకా 11 ఉన్నారు. అందుకే 12 గ్రహాలు, 12 రాసులు, ఒక్కొక్క రాశిలో సూర్యుడు ఒక్కొక్క నెల తిరుగుతాడు కాబట్టి 12 రాసులతో కంప్లీట్ అయ్యేసరికి 360 డిగ్రీస్ అవుతుంది. అలా ఈ 11 పేర్లు ఒకసారి చూద్దామా? సూర్యుడు కాకుండా ఉన్న 12 పేర్లు: మిత్ర, రవి, సూర్య, భగ, పూష, హిరణ్యగర్భ, మరీచి, ఆదిత్య, సవిత, అర్క, భాస్కరుడు. ఇలా ఇంతమంది. ఈ మాఘమాసంలో సూర్యుడు అర్కనామంతో కొలవబడుతున్నాడు. అర్క నామంతో కొలవబడుతున్నాడు. ఈ మాఘమాసం ఎంత పుణ్యమైందంటే అందుకే దీనికి పేరు కూడా పుణ్యమాసం అంటారు. సూర్య భగవానుడు మాఘమాసంలో అర్కనామంతో సంచరిస్తారండి.
ఆ అర్కనామంలో సంచరించే సమయంలో మాఘ అంటే పాపం లేనిది, అంటే పుణ్యం ప్రసాదించే మాసమని అర్థం. సో పుణ్యం ప్రసాదించే మాసంలో మనము సూర్య భగవానుడిని తలుచుకుంటూ మనం చేసే ప్రక్రియలు అంటే సూర్య నమస్కారాలు లాంటివి చేస్తే ఎంతో పుణ్యము. అలాగే ఆ పుణ్యం అంటే ఏంటి, బేసిక్గా మనకి మంచి ఆరోగ్యం సంతరించుకుంటే అదే పుణ్యంగా మారుతుంది. ఈ కాలంలో ఈ ఉత్తరాయణంలో తిరుగుతున్నప్పుడు సౌర కుటుంబంలో సూర్యుడే అధిపతి కాబట్టి శత్రుబాధలు, రుణ బాధలు, రోగ బాధలు, మనకి బాడీలో ఉన్న రోగాలన్నీ పోవాలి అని అందరం అనుకుంటారు. ప్రశాంతంగా సుఖంగా ఉండాలి అనుకోవడం అంటే రోగాలు లేకుండా ఉండాలి అని. ఇవన్నిటికీ మించి మంత్రపుష్పంలో ఒకటి ఉందండి, యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. అంటే ఈ సూర్యారాధన చేసేటప్పుడు ఒక మనిషి పుష్పవంతుడవుతాడు, అంటే పండితుడవుతాడు. రెండవది సంతానవంతుడవుతాడు, అంటే ఇంటిల్లపాది చక్కగా ఆనందంతో పిల్లాపాపలతో హ్యాపీగా ఉంటారు. అదే నాయకుడు అనుకోండి, ప్రజల్ని సురక్షితంగా చూసుకుంటాడు అని. ఎంత బాగుందో చూడండి. మూడోది పశుమాన్ భవతి అంటున్నాం, అంటే పశు సంపద, పాడి పంటలతో సుభిక్షంగా ఉంటారు. ఈ రోజు రేపు ప్యాకెట్ పాలకి అలవాటు పడిపోయారు. ఈవెన్ విలేజెస్లో కూడా చాలా తక్కువ అయిపోయింది, డైరీ ఫార్మ్స్ ఇలా అయిపోయారు. కానీ ఒకప్పుడు చూడండి, ప్రతి ఇంట్లోనూ పాడి పంటలు ఉండేవి, పశువులు ఉండేవి. ఇలా ఉండడం వల్ల అక్కడ ఉండే దైవ కార్యాలేంటి, ఆ ఆనందం వేరు కదండి, అలా ఉండేది. ఈ సూర్యకాంతి ప్రభావం వల్ల ప్రతి మనిషికి డి విటమిన్ మన సొంతం అవుతుంది. కాబట్టి ఆ డి విటమిన్ కోసం అయినా సరే యోగా అనే ప్రక్రియలో భాగంగా సూర్య నమస్కారాలు చేస్తే, మీరు ఏ దిక్కులో నుంచోనైనా సూర్య నమస్కారం చేయండి, ప్రతి అణువుకి సూర్యకాంతి తగులుతుంది. అలా తగిలింది అంటే మన మొత్తం శరీరం ఎంతో అదృష్టం చేసుకున్నది అవుతుంది, రోగ బాధ నుంచి విముక్తి చెందుతుంది. ఇదండి రథ సప్తమి యొక్క ముఖ్య ఉద్దేశము, రథసప్తమి యొక్క ప్రాముఖ్యత. harekrishna.